భారతదేశాన్నిఆర్థికసంక్షోభంనుండిగట్టెక్కించిన ప్రపంచ మేధావి మన్మోహన్ సింగ్ అని, ఆయనకు భారతరత్న ఇవ్వాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ సైదా అన్నారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో సంస్కరణ సభలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గీతా సుధాకర్ రెడ్డి, కనిగిరి కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త దేవరపల్లి సుబ్బారెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడు సుదర్శన్ రవి, సంతనూతలపాడు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు చెంగుర్తి సుబ్బారావు, సీనియర్ నాయకులు గోరంట్ల కోటేశ్వరరావు, మండల పార్టీ నాయకులు తెలగలపల్లి బుజ్జి, కొండేపి కాంగ్రెస్ పార్టీ నాయకులు పైనం మధు, వేణు, రాజు, మహేష్, కోటేశ్వరరావు, అంకమ్మ బాబు తదితరులు బాగున్నారు.
మాజీ ప్రధాని, ఈ దేశానికి అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు తీసుకున్నటువంటి వ్యక్తి. మాజీ ప్రధాని, ఈ దేశానికి మాజీ ప్రధాని, ఈ దేశానికి అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు తీసుకున్నటువంటి వ్యక్తి. మాజీ ప్రధాని, ఈ దేశానికి అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు తీసుకున్నటువంటి వ్యక్తి. అలాగే కరువు పని ద్వారా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో మనం చూసినట్లయితే భారతదేశంలో 140 కోట్ల మంది జనాభా గాను దాదాపు 100 కోట్ల మంది పైగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా మరి కరువు పని కల్పించి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పేదలను ఆదుకున్న ఆధునిక దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది మన్మోహన్ సింగ్. అలాగే ఈరోజు ప్రభుత్వ పారదర్శక పాలనకు నాంది పలికే విధంగా రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు ఒక ప్రముఖంగా మరి ఈరోజు ప్రజల యొక్క వాస్తవాలు, ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, ఏంది అని తెలుసుకోవడం కోసం మరి రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చినటువంటి మహనీయుడు మన్మోహన్ సింగ్. అలాగే రైట్ ఆఫ్ ఎడ్యుకేషన్, విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది కూడా మన్మోహన్ సింగ్. అలాగే మనం చూసుకున్నట్లయితే ఫుడ్ గ్యారంటీ స్కీమ్ కూడా, ఆహార భద్రత చట్టాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అలాగే మనం చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి సంస్కరణలు, అనేకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి గతంలో మరి నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, అలాగే రాజీవ్ గాంధీ గారు వాళ్ళ సరసన నిలబడ్డటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. మన భారతదేశం ఆర్థికంగా దివాలా తీసే పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆర్థిక మాంద్యం ఏర్పడ్డప్పుడు, అలాగే జీడిపి కూడా మరి కనిష్ట స్థాయి పడిపోయినటువంటి పరిస్థితుల్లో ఈ దేశాన్ని తన ఆర్థిక సంస్కరణలతోటి ఒక ఆర్థిక శాఖ మంత్రిగా అలా ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు మన జిల్లా పార్టీ కార్యాలయంలో ఒక చిన్న సంస్మరణ సభ మనం జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ఆయనకి మనందరం కూడా ఈ సందర్భంగా ఒక 2 నిమిషాలు లేచి నిలబడి మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. జోహార్ మన్మోహన్ సింగ్ గారు, అమర్ రహే మన్మోహన్ సింగ్ గారు, అమర్ రహే మన్మోహన్ సింగ్ గారు.